మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, మీరు బహుమానం పొందినట్లు పరిగెత్తడి. మొదటి కొరింథీయుల పత్రిక 9వ అధ్యాయం 24 వచనంలో ఈ మాట. బహుమానం పొందిన మన పరిగెత్త ఎక్కడ పరిగెత్త పందెపు రంగముందు పరిగెత్తి వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువల మీరును బహుమానం పొందిన పరిగెత్తాలి. ఏ బహుమానం? మనం పొందే బహుమతి అంటే జీవ కిరీటం. అలాంటి బహుమానం పొందిన ఓపికతో పరిగెట్టాలి. క్రైస్తవులుగా మనం ఏంటంటే ఓపికతో దేవుని యందు రక్షణ పొందుకుని బాప్తీసం తీసుకుని ఆత్మీయంగా బలపడినప్పుడు మనం ఇంకనూ ఆత్మీయత ఎదగాలంటే ఓపిక కావాలంటారు. అని ఏ బహుమతి ఇస్తాడంటే అనేది మీ క్రియలను బట్టి నేను బహుమతి తీసుకొస్తా అంటున్నాడు దేవుడు. మన క్రియలను బట్టి, అది మన క్రియలు ఎలాగుంటే దాన్ని బట్టి బహుమానం వస్తుంది. ప్రభు నేనిచ్చే జీతం నా దగ్గర ఉంది అంటున్నాడు ప్రభు అంటున్నాడు. దేన్ని బట్టి ఆ బహుమానం పొందుకోవాలంటే ఓపిక ఉండాలి మనకి. పందెకుడు అనేక మంది పరిగెడతారు, మందిరానికి అనేక మంది వస్తూ ఉంటారు, అనేక ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ బహుమతి ఎవరికి ఒక్కరికి వస్తుందంట. పరిగెత్తేవానికి కాదు, ఓపికతో పరిగెత్తేవానికి వస్తుంది, పొందుకోవాలని ఆశ ఉన్నవాడికి వస్తాయి. అలాగే ఆశ కలిగి మనం ఉన్నప్పుడు దేవుడు ఏం చేయడం, ఆ బహుమానం మనకి ఇవ్వాలని ఆశపడుతూ ఉంటాడు. అంతే తప్ప మనకు ఓపిక లేకుండా మనం అయ్యో రేపు చేసుకుందా, రేపు వారం వెళ్తారు మందిరానికి, రేపు చేద్దాం ప్రార్థన, అలా మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ పందిపు రంగు వెళ్ళినోడు ఏం చేస్తా, బహుమతి కోసం చాలా ఓపికతో పరిగెడతాడు. ఎందుకంటే నాకు బహుమతి ఎవరికి వస్తుంది, ఒక్కడికి వస్తుంది ఆ బహుమతి. అందరూ ఓపికతో పరిగెట్టినోడికి బహుమతి. అలాగే మనం కూడా క్రైస్తవులుగా దేవుని విశ్వాసం కలిగిన ఓపికతో మనం ఉన్నప్పుడు ఆ బహుమతి మనం కూడా పొందుకుంటాం. దేవుడిచ్చే బహుమతి ఇది. లోకానుసారంగా బహుమతులు చాలా ఉంటాయి. చాలా ఆటగాళ్ళు ఆడినప్పుడు బహుమతి ఇస్తూ ఉంటారు. కానీ ఇది లోకానుసారంగా ఆత్మానుసారంగా బహుమతి మనకి ఇస్తారు. అందుకే ఓపిక ఉండాలి. అలాంటి బహుమానం పొందుకున్న దేవుడు దయచేయను గాక. దేవుడు ఏదైతే దేవుని చిత్తంలో నువ్వు అడుగుతున్నావు అది నిశ్చయంగా నువ్వు నిశ్చయంగా పొందుకుని దీవించి ఆశ్రయించబడే కృప దేవుడు దయచేయను గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశ్రయించిన గాక. ఈ వాగ్దానాన్ని ప్రార్థించే కుమారుడా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృపగలవాడ, కనికరపుండా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగోనైనా మరొక నూతన దినంలో దయచేసి ఈ దినమంతా నీ రెక్కలు చండి, మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి. నీ అభిషేకం, నీ ఆత్మ పరిశుద్ధత మాపై కుమ్మరించి నీ చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించి, మా యజమానుల ద్వారా తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం శాంతిని దయచేయండి ప్రభా. మా పనుల భారం ఒత్తిడులు తీసేయండి ప్రభా. యజమానులు నెలలా జీతం ఇచ్చేలా సహాయం చేయండి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితాన్ని ఆశ్రయించండి. మా కష్టాన్ని తాగుడు వ్యసనాల ద్వారా అప్పులు బంధకాలను విడిపించండి ప్రభా. వ్యర్థమైన ఖర్చులు లేకుండా సహాయం చేయండి. హాస్పిటల్ రూపాయలు వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి అయ్యా. చేతబడి చెల్లంగి మంత్రశక్తి బాధపడి విడుదల తెచ్చండి. షుగర్, బీపీ, గ్యాస్ బాధ విడుదల తెచ్చండి. కృప చూపించి దీవించమని, ఇది దినమంతా కాచి దాచి కాబట్టి మీకు చూపించమని, మీకు మహిమకరంగా జీవించే కృప మీషాన్ని బిడ్డలు నిలబెట్టుకోమని, దినం ప్రయాణం వెళ్తున్న బిడ్డల గాలి ప్రయాణం, బస్సు ప్రయాణం, ట్రైన్ ప్రయాణం, ఏ ప్రయాణం క్షేమంగా గమనించారు. ఈ రోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను దీవించండి. అసలు ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు అన్నీ జరుపుకునే కృప దయచండి. మీ కృప చూపించమని, ఈ దినమంతా చేసే పనంతా దీవెనకరంగా ఆశీర్వాదం ఉండే కృప దయచేయమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.